ఇక అంగన్వాడీల రిటైర్మెంట్ వయసు అరవై ఐదు ఏళ్ళు, టీచర్లకు రెండు లక్షలు, హెల్పర్లకు లక్ష బెనిఫిట్స్ పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ అంటూ ఇక వీళ్ళ రిటైర్మెంట్ను కూడా అంగన్వాడీ టీచర్లు ఉంటారు కదా, వాళ్ళ రిటైర్మెంట్ కూడా సిక్స్టీ ఫైవ్ ఇయర్స్కి చేసారట. సో రిటైర్మెంట్ బెనిఫిట్స్ని కూడా కొంచెం బెనిఫిట్ చే అంటే బెటర్ బెటర్మెంట్ చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇక్కడ రాసిండ్రు. ఇగో అంగన్వాడీల ఉద్యోగ విరమణ వయస్సును రాష్ట్ర ప్రభుత్వం అరవై ఐదేళ్లకు పెంచింది. ఎందుకంటే అయితే అంతేకాకుండా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు టీచర్లు, హెల్పర్ల రిటైర్మెంట్ బెనిఫిట్స్ రెట్టింపు చేసింది. టీచర్లకు లక్ష నుంచి రెండు లక్షలకు, హెల్పర్లకు లక్ష రూపాయలు పెంచింది. ఈ మేరకు శనివారం ప్రభుత్వం ఉత్తర్వులు చేసింది. అరవై ఏళ్ళు దాటి వీఆర్ఎస్ తీసుకున్న టీచర్లు, హెల్పర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వర్తింపజేయనున్నారు. కొంతకాలంగా ఈ ఫైల్ పెండింగ్లో ఉండగా అంగన్వాడీలో మంత్రి సీతక్కను కలిసి విన్నవించారు. దీంతో మంత్రి సీతక్క ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కతో సమావేశమై చర్చించి అనుమతులు జారీ చేయించారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మంత్రి సీతక్కకు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు కృతజ్ఞతలు తెలిపారంటూ వీళ్ళకి ఎప్పటి నుంచో ఈ డిమాండ్ ఉండే ఇది క్లియర్ అయిపోయింది. ఎప్పటి నుంచో వాళ్ళు కోరుకుంటున్నారు ఆ బెనిఫిట్స్ పెంచమని చెప్పేసి. సో ఆ ప్రకారంగా వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టుగా అరవై నుంచి అరవై ఐదు ఏళ్ళకి పెంచినట్టుగా వార్త ఇది. అట్లనే కొంతమందికి యాక్చువల్గా జీతాలు కూడా, వీళ్ళు ఎవరంటే నాకు ఒక బ్రదర్ మెసేజ్ పెట్టిండు. ఏమని పెట్టిండంటే, ఇది చూడండి ఒకసారి, చాలా ఇంట్రెస్టింగ్ ఇది. ఎందుకు ఇంట్రెస్టింగ్ అంటా ఉన్నా అంటే, ఈ అన్న విపరీతంగా kcr ని విమర్శించేటోడు. దానికి కారణం ఏంటిదంటే, kcr Telangana ను నాశనం పట్టిండు, అప్పుల పాలు చేసిండు, జీతాలు సరిగ్గా ఇయ్యలేదు, ఇంకా రకరకాల ఇబ్బందులు పెట్టిండు అన్నట్టుగా, అంటే అప్పటి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఆయన ఒక గవర్నమెంట్ కాలేజీలో కాంట్రాక్ట్ లెక్చరర్ ఆయన. తను అన్న మాట ఏంటిదంటే, ఒకసారి ఇది చూడండి, Telangana గెస్ట్ లెక్చరర్ శాలరీస్, ఈ గెస్ట్ లెక్చరర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ జీతాలు డిసెంబర్ నుంచి పెండింగ్ ఉన్నాయంట. ఈయన guest lecturer, December, January, February, March, April, May, ఆరు నెలల నుంచి పెండింగ్ ఉన్నాయి. నాతో చాలాసార్లు అన్న అంటే చర్చలు జరిగేది, వాదించడం అంటే చర్చలే. అట్టెట్లా kcr నాశనం పట్టిండు, నువ్వు ఇట్టెట్లా అంటావు, అట్టెట్లా అంటావు, రేవంత్ రెడ్డి వస్తే మార్పు వస్తుంది, బాగుంటుంది అని చెప్పి. సరే ఆనాడు ఆయన పేరు బయటపెట్టడం ఎందుకు కానీ ఆనాడు ఆయన ఆయనకు సపోర్ట్ చేసిండు. ఆ తర్వాత కూడా ఆల్మోస్ట్ కాంగ్రెస్ వస్తేనే బాగుంటుందేమో, వీళ్ళకు మారాలే, మారితే తప్ప మనకు సెట్ కాదు అన్నట్టుగా చెప్పి ఒకటి తారీఖు నాడు జీతాలు వస్తున్నాయని కొన్ని రోజులు మురిసిరు. గవర్నమెంట్ ఉద్యోగస్తులతో పాటు గెస్ట్ లెక్చరర్స్ కొన్ని రోజులు మురిసిండ్రు. ఇప్పుడు ఏమైపోయింది తెలుసా, అలా యూనియన్ వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారట డిపార్ట్మెంట్ని. అలా యూనియన్ ఉంటుంది కదా, గెస్ట్ లెక్చరర్ యూనియన్, ఇప్పటిదాకా అసలు అది సీఎం చేతిలో ఉంది. ఆ మినిస్ట్రీ ఎవరి చేతిలో ఉంది? విద్యాశాఖ అంటే సీఎం చేతిలో ఉంది. ఆరు నెలల నుంచి వాళ్ళకి జీతాలు వస్తలేవని డైరెక్ట్గా ఇప్పుడు మెసేజ్ పెట్టిండు. చాలా రోజులు ఏం చెప్పాడు తెలుసా, ఫస్ట్లో ఒక రెండు మూడు నెలలు జీతాలు రానప్పుడు ఏ పర్వాలేదు, kcr చేసిన ఖరాబ్కి కొంత టైం పడుతుంది కదా, సెట్ చేసుకోను కదా, సెట్ అయినాక ఎన్ని రోజులు సెట్ చేసుకుంటాడు అని నేను అన్నా కూడా సెట్ కానీ సెట్ కానీ అన్నారు. ఇలా ఓర్చుకోలేక మొత్తానికి మొత్తం తప్పు అని చెప్పిన ఆ అన్న ఇవాళ ఫైనల్గా రేవంత్ రెడ్డి కూడా గిట్లే అయిపోయిండు, మా పరిస్థితి ఏంది గిట్లా ఆరు నెలల నుంచి జీతాలు వస్తలేవని కామెంట్ పెట్టిండు. ఇప్పుడు ఏం చెప్పాలి ఇక చెప్పుడు ఇక ఇచ్చకపాయ అనుకున్నది ఏంది, అయ్యింది ఏంది, ఇప్పుడు ఇచ్చకపాయ. ఆ రోజేమో ఏ ఖచ్చితంగా అయిపోతుంది మాకు, వీళ్ళు జూనియర్ లెక్చరర్స్ గెస్ట్ లెక్చరర్స్ వీళ్ళని అంటారు, కాంట్రాక్ట్ వీళ్ళకి మే వరకు అప్డేట్ చేసినట్టుగానే శాంక్షన్ చేసినట్టుగా ఇప్పటిదాకా మరి జీతాలు లేకపోతే మరి సిక్స్ మంత్స్ వరకు సిక్స్ మంత్స్ వరకు జీతం ఇవ్వకుండా వాళ్ళతోని పని చేయించుకుంటా ఉన్నారు. ఇది గతంలో చెప్పిన నేను, ఈ కాంట్రాక్టు తీసుకున్న వాళ్ళని కానీ అవుట్సోర్సింగ్ వాళ్ళని కానీ ఇట్లే ఇప్పుడు ఈ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్న ఈ రకరకాల ఉద్యోగస్తులు కానీ జీతాలు సరిగ్గా వస్తున్నాయని వాళ్ళు అనుకుంటూనే మళ్ళీ వాళ్ళే ఎలా సరిగ్గా రావట్లేదు, కొంచెం డిలే అవుతుంది అని ఓర్చుకోలేక కొన్ని రోజులు ఓపిక పడతారు కదా ఎవరైనా, అంతకంటే ఎక్కువ ఓపిక పట్టరు కదా. అదే జరిగింది ఇప్పుడు.